చెప్పాను కదా ఆల్రెడీ అవసరం ఉంది వెళ్తాము అని చెప్పేసి. మోసా కాఫీ తీసుకున్నాం. సింహాచలం దర్శనం కూడా ఉంది ఈ ట్రిప్ లో, మాక్సిమం అది కూడా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాం. ఈ సింహాచలం రోడ్ దాటిపోయాము.
నేను పిల్లి పిల్లి ఉంది ఇక్కడ.
ధరణి చూడండి, పిల్లలు కొనానంటే అది ఆడుకుంటుంది తీసుకొని.
ఇది కావాలని ప్లీజ్, నా అంత సైజ్ టెడ్డీ బేర్ కావాలి
పెద్ద తీసుకో.
అయితే పెట్టామండి, అది ఉడుకుతుంది. Guys good morning, sorry good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే అంటే బాగున్నాను. సో ఈరోజు కొంచెం క్లియర్ అనమాట, హ్యాపీగా ఉన్నా.
మళ్ళీ 1000 రూపాయలు తెచ్చుకోవడానికి వాళ్ళ నాన్నగారు.
మళ్ళీ 1000 రూపాయలు తెచ్చుకోవడానికి మా నాన్నల ఇంటికి వెళ్తున్నాను అనమాట. చెప్పాను కదా ఆల్రెడీ అవసరం ఉంది వెళ్తాము అని చెప్పేసి, సో వెళ్తున్నాం.
అవసరం ఏంటి అంటే నాకు ట్రైనింగ్ పడింది,
మా ఆయన ట్రైనింగ్ ఉంది. అతను వెళ్తుంటే మేము వెనక్కి గూడు పక్షుల్లాగా వెనక్కి, అతను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. అతను ఉండమన్నా కూడా మేము ఉండము.
ప్రశాంతత లేకుండా పోయింది. ఎక్కడికి వెళ్ళినా వదలరు, అలా పట్టుకొని పీకు తినేస్తారు.
నని అదృష్టం ఉండాలని ఎవరినని ఇలా పట్టుకొని ఉంటారు వెనక్కి. అందరూ ఏంటంటారు, ధరణి లాంటి భార్య దొరికినందుకు మీరు పట్టుకోవాలి సార్. మీరు
ఈరోజు ట్విస్ట్ ఏంటంటే ఎవరికి ఇంట్లో ఒంట్లో బాగాలేదు. సో ఉదయం టిఫిన్ వెళ్ళి తెచ్చుకుందాం అనుకుంటే వర్షం అప్పుడే గట్టిగా బాధడం మొదలైంది.
పడింది, టిఫిన్ తెచ్చుకోవడం అవ్వలేదు, కడుపు మాడిపోతుంది.
అవ్వలేదు.
టైం అయితే 12:41 అయింది. ఇంతవరకు ఇంట్లో నువ్వేం చేసావు అని అనొచ్చు. నాకు ఒక 2 వీడియోలు ఉంటే షూట్ వాళ్ళకి మాట ఇచ్చాను అనమాట. ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పే ఇది కాదు.
And that it's third day కాబట్టి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని మార్నింగ్ నుంచి సర్ది పెట్టుకునేసరికి సరిపోయింది.
ఇల్లంతా క్లీనింగ్ సరిపోయింది. ఇల్లల్లా క్లీన్ చేసుకుని వీడియోలు తీసుకునేసరికి కదండి అని టైం 12 దాటిపోయింది అనమాట. సో మాట ఇచ్చినప్పుడు మాట తప్పకూడదు, అందుకోసం అని చెప్పేసి ఈరోజే స్నానం అయింది కాబట్టి సో ఇంత లేట్ అయిపోయింది అనమాట. దారిలో కనీసం జ్యూస్ పాయింట్ దగ్గరైనా ఆపుదాం అనుకుంటే ఎక్కడ ఏ జ్యూస్ షాపులు లేదు. తాళ్ళపాలెం రోడ్డు దగ్గర అండి. ఇంకా మేము టర్నింగ్ తిరుగుతున్నాం. ఎంత ఫ్లో ఉందో తెలియదు వాటర్. ఇదేదో సముద్ర అదే చెరువులో ఉన్నట్టు ఉన్నాయి నీళ్ళు. కిందకి అడుగుకి గుమ్ముల్లాగా అయిపోయాయి ఆఖరికి రోడ్లు అండి. మొన్న మొన్నే మళ్ళీ రోడ్లు వేసారు, అప్పుడు అలాగ అయిపోయాయి. ఏట ఈ వర్షం చూసారు కదా, చూపించాను ఆల్రెడీ. అంత వర్షం పడింది బాగా, అన్ని క్లోజ్లో ఉన్నాయి.
అన్ని షాపులు కట్టేశారు.
మళ్ళీ మా అమ్మ పెట్టిన పప్పు అన్నమే గతిలాగా ఉంది మాకు.
పప్పన్నం బంగాళదుంప కర్రీ.
కంపల్సరీగా సాటర్డే వస్తే అదే ఉంటుందని మా ఆయన ఫిక్స్ అయిపోతారు అనమాట.
అత్తారింటికి వెళ్తే చికెన్ అయినా మిస్ అవుతానేమో కానీ పప్పన్నం బంగాళదుంప అయితే మిస్ అవుతాను.
బంగాళదుంప అస్సలు మిస్ అవ్వరు. ఎందుకంటే ఎప్పుడు మేము సాటర్డే మ్యాక్సిమం వెళ్తాం అనమాట. ఆ రోజు సాటర్డే చికెన్ వెజ్ అదే నాన్ వెజ్ అనేది ఉండదు కదా. వెజ్లో వచ్చేసరికి కంపల్సరీగా ఆ రోజు సాటర్డే అంటే ఇంట్లో పప్పు ఉంటుంది అనమాట. వైశ్యస్ ఇంట్లో ఎవరింట్లో అయినా పప్పు ఉంటుంది కదా నేను సాటర్డే వస్తే మాత్రము. ఈరోజు బంగాళదుంప మారిస్తే ఆగకరకాయ ఫ్రై పెట్టవచ్చేమోనండి, నా సిక్స్ సెన్స్ చెప్తుంది అనమాట.
ఈ మధ్య ఆగాకరకాయలు దిగే అన్నారు అనమాట. సో జర్నీ చేస్తాం.
యాక్చువల్గా నిన్న ఈవినింగ్ వెళ్ళాలి మేము.
అవును,
ఎప్పుడు కూడా మేము నైటే వెళ్ళిపోతాం. ఈరోజు మార్నింగ్ వెళ్ళడానికి కారణం కూడా అదే అన్నమాట.
మీకు చెప్పాను కదా ఆల్రెడీ ప్రాబ్లం వల్ల, పీరియడ్ ప్రాబ్లం వల్ల ఇంకా అదే 3 డేస్ అయిపోయినాక వెళ్ళొచ్చు అని చెప్పేసి థర్డ్ డే బయలుదేరామన్నమాట. ఫ్రీగా ఉంటుంది, అంతా క్లీన్ అయిపోతుంది ఇల్లు కూడా అని చెప్పేసి. మైలు అంటారు కదా, మైలు ఉండకూడదు కదా, మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇళ్ళల్లో ఏకంగా డోర్ కటన్లతో సహా తీసి వాష్ చేసి అన్నీ చేసి వచ్చేసాము.
మనం వెళ్ళే ఇంటికి కూడా మైలు ఉండకూడదు కదా.
లక్ష్మికి చెప్పాము, పెద్ద వర్షం పడిపోయింది.
ఆరబెడుతున్నప్పుడు మాత్రం తెగ వర్షం పడింది.
ఇంకా లక్ష్మికి చెప్పేసి, లక్ష్మి కొంచెం వర్షం తగ్గాక నువ్వు ఆరబెట్టేసి పక్కింటి ఆంటీయాలో మీదింటి ఆంటీయాల దగ్గర పెట్టి, లేదా మిషన్లో వాషింగ్ మిషన్లో పెట్టి అంటే అన్నదనమాట. ఎక్స్ట్రా ఆడింది నాతో లక్ష్మి, అమ్మ నేను మళ్ళీ వాషింగ్ మిషన్లో పెట్టేస్తే సార్ మళ్ళీ వేసేస్తారు అమ్మ అనుకుంటా. మొన్న ఏంటైందంటే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే మడత పెట్టేసి పెట్టేసింది అనమాట తను, మేము లేమని. ఇతను ఏం చేశారు, బట్టలు వాషింగ్ మిషన్లో ఉన్నాయి ఏంటో అని చెప్పేసి మళ్ళీ వాష్ చేస్తారు. పాపం రెండోసారి ఆరబెట్టవలసి వచ్చింది, లక్ష్మికి పని పడింది అనమాట. ఇప్పుడు అదే గుర్తు పెట్టుకొని చెప్తుంది, అమ్మ మళ్ళీ నేను అందులో పెట్టేస్తే సార్ వచ్చి చేసేస్తారమ్మ, ఏ ఇయర్లో నేను చెప్పానులే సార్కి ఆల్రెడీ అని చెప్పాను. అలా ఉంటుంది మా ఇంట్లో ఒక్కొక్కసారి. హాయ్ హాయ్ గీత అయితే పడుకుని పోయింది అనమాట. మా తాతయ్య ఇంటికి వెళ్ళాక మళ్ళీ కలుద్దామని చెప్ప.
లాంగ్ వీకెండ్ ఒకటి వచ్చింది.
లాంగ్ వీకెండ్ అవును.
Second Saturday, fourth Saturday, Sunday and Monday Krishnashtami కదా. సో కృష్ణాష్టమికి మీ ఇంట్లో సెలబ్రేషన్స్ ఏంటో
చెప్పండి కామెంట్ సెక్షన్లో.
ఎలా చేసుకుంటారు మీరు, మేము ఎలా చేసుకుంటే బాగుంటుంది కూడా చెప్పండి.
ఇంకా మేమైతే ఈ టోల్ గేట్ దాటుతున్నామండి. యాక్చువల్గా ఈ టోల్ గేట్ ఎప్పుడు దాటుతామన్నా కూడా మాకు ముందు ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. కానీ ఈరోజు ఏం జరగలేదులేండి, మేమే ఉన్నాము. మా ముందు కారు వాళ్ళు చాలా లేట్ అయిపోతుంది అనమాట వెళ్ళేసరికి. కారు ఉన్నా బండి ఉన్నా జీప్ ఉన్నా కూడాను ఎవరు లేరు కాబట్టి కరెక్ట్ టైంకి వచ్చాయి కాబట్టి మేము వెళ్ళిపోతున్నాము. లేదంటే కంపల్సరీగా ఒక 10 minutes కదా నేను వెయిట్ చేయాలి.
ఇంకో ఇప్పుడు అవ్వలేదు కానీ ఇంకోసారి మీకు కంపల్సరీగా తెలుస్తాను.
కంపల్సరీగా షేర్ చేస్తాను.
అంటే మాకు 10లో కంపల్సరీగా ఒక 6 సార్లు అయితే ఇష్యూ అయితే వచ్చేది.
అలా జరిగింది,
ముందులో ఉన్న వాళ్ళు లేట్
లేట్ చేసేవారు అనమాట. అంటే వీళ్ళు ఫాస్ట్ ట్యాగ్ రీఛార్జ్ ఉంటుంది కదా, అది చేయించుకునే వాళ్ళం కాదు, అలా జరిగేది.
అది రీఛార్జ్ చేసుకోకపోవడం, లేదా ఫాస్టాగ్ లేకపోవడం, లేదా అది బ్లాక్ అయిపోవడం ఇలాంటివి. ఇక్కడ ఆపనా?
ఆపుతూ ఏముంటాయి ఇక్కడ చూడు.
చాయ్ తాగేసామా?
ఆపు. 1 గంటప్పుడు ఆకలేస్తుందండి, మరి ఏం చేస్తాం, అందుకే ఇక్కడ ఆపేసి ఏదైనా తాగేసి వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. యాక్చువల్గా ఈ షాప్ దగ్గర నేను ఎప్పుడు సమోసాల కోసం ఆగుతాను. ఈ రోజు అయితే సమోసాలు కూడా ఉన్నాయి, హ్యాపీగా తీసుకుంటాను. మా ఆయనకి బన్ ఇష్టం అనమాట, బన్ తీసుకుంటారు. సమోసా కాఫీ తీసుకున్నాం. మా ఆయన బ్రెడ్ కాఫీ, గీత్కా బిస్కెట్ ప్యాకెట్. ఫైనల్గా సింహాచలం రూట్కి అయితే వచ్చేసామండి. యాక్చువల్గా సింహాచలం దర్శనం కూడా ఉంది ఈ ట్రిప్లో, మ్యాక్సిమం అది కూడా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాం అనమాట. చాలా రోజులు అయిపోయింది అసలు, చాలా రోజులు అంటే సంవత్సరం దాటిపోతుంది అనుకుంటా. సో ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి ఏదో ఒక రోజు. ఇగోండి ఇక్కడ రోడ్డు మాత్రం భలే వెడల్పు చేశారండి, ఇక్కడ ఏరియాకి భలే అనిపిస్తుంది. ఈ సింహాచలం రోడ్ దాటిపోయాము, సైడ్ రూట్ తిరిగామన్నమాట. అక్కడైతే ఒక బొమ్మల షాప్ కనిపించింది, మీకు నేను చూపిస్తా. బాగున్నాయి బొమ్మలు. సో ఇంకా ఆగామన్నమాట.
పిల్లలకి ఏమైనా నచ్చితే తీసుకుందాం అనేసి. ఇంటి దగ్గర కుప్పలు కొలది ఉన్నాయి, బట్ చూసినప్పుడు భలే అనిపించినప్పుడు తీసుకోవాలని ఫీలింగ్ వస్తుంది. ఎన్ని ఉన్నాయి అసలు, రియల్లీ సూపర్ ఉంది అసలు వరల్డ్. యాక్చువల్గా ఇలాంటి టాయ్స్ కానీ ఇవన్నీ చాలా ఇష్టం అనమాట, ఈ టెడ్డీ బేర్స్. బట్ ఎప్పుడు గీతమ్మ అయితే తీసుకునేది కాదు. ఈ రోజు మాత్రం తీసుకొచ్చాం షాప్కి, ఏదైనా తీసుకోమనేసి. ఇదైతే బాగుంది, చాలా సాఫ్ట్గా భలే ఉంది. నేను పిల్లి పిల్లి ఉంది ఇక్కడ.
ధరణి చూడండి, పిల్లలు కొనారంటే అది ఆడుకుంటుంది తీసుకొని.
కానీ నాకు ఇది కావాలని ప్లీజ్. నేను పిల్లి బొమ్మ క్యూట్ ఉంది కదా.
పప్పియా?
నాకు కుక్క పిల్లలు పిల్లి పిల్లలు అంటే చాలా ఇష్టం. తీసుకున్నాను. వాళ్ళిద్దరూ ఆడుకుంటారు లేదు తెలియదు కానీ నేను మాత్రం ఆడుకుంటున్నాను. బాగుందిలే, పద పద పద. రెండు రెండు కలిపి 800 అయ్యాయండి. బేరాలు లేవాడు, బేరాలు ఆడాను ఆల్రెడీ. నా అంత సైజ్ టెడ్డీ బేర్ కావాలని అడిగిన ఆయనకి అప్పుడెప్పుడు కొనలే. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. గీత నీ బొమ్మ చూపించే. ఏనుగు బొమ్మ అండి, 300 ఇదే ఇచ్చోటలు. సో ఇప్పుడైతే లెనీష దీంతో ఆడుకుంటుంటే ఇదేమో చిన్న బొమ్మ దీనికి ఇచ్చి పెద్ద బొమ్మ తీసు కూర్చోబెట్టు. గీత ఇచ్చి అమ్మా చెల్లికి, మన చెల్లి. అలాగుని నీ బొమ్మ నువ్వు ఆడుకోవాలి. చెల్లి బొమ్మ చెల్లి ఆడుకో. సరే ఎంత ఎగ్జైట్ అవుతుంది, బాగా ఆడుతుందండి. బొమ్మలతో ఆడదు అనుకున్నాను కానీ. రోజులకండి మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గర సాటర్డే వచ్చినప్పుడు బంగాళదుంప ఫ్రై లేదనమాట. అదృష్టం చేసుకున్నాము. ఎప్పుడు బంగాళదుంప ఎప్పుడు తింటాము. ఈరోజు మజ్జిగ పులుసు వండారు, చిక్కుడుకాయ కూర వండారు. నేను ఎప్పుడు వచ్చి అంటాను అంటే ఇవన్నీ చేశారు. పకోడీ తెచ్చారు, సాంబార్ మా గంగమ్మలు ఇచ్చారు అనమాట. వీళ్ళు పప్పు కూడా చేశారంట.
ఈ మజ్జిగ పులుసు మొన్నటిది, ఆ సాంబార్ నిన్నటిది.
చూడండి నిన్నటివి మొన్నటి పెట్టేస్తాను అక్క వచ్చినందుకు. ఇది నా మీద ప్రేమ అండి ఆడికి. సో ఇంకా మధ్యాహ్నం నుంచి అలాగా చారుబడి రెస్ట్ తీసుకొని వీడియో ఎడిటింగ్ గట్ట చేసుకున్నా. మా ఆయన అయితే చక్కగా పడుకున్నారు. కొంచెం అతనికి కూడా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. ఇప్పుడైతే కిందకి వెళ్తున్నా హోటల్ దగ్గరికి. రోజు అమ్మ వాళ్ళు ఇడ్లీ గట్ట తింటారు కదా, ఈరోజు అయితే నాకు మినపరొట్టి పెట్టమన్నారు. సో మినపరొట్టి పెట్టడానికి కిందకి వెళ్తున్నాను అనమాట. హోటల్లో పెట్టేస్తా. రొట్టె అయితే పెట్టామండి, అది ఉడుకుతుంది. డాడీ యాప్స్ పొయ్యి యాప్స్ చిన్న మంట ఉంది. ఇక్కడైతే కూర్చొని ముచ్చట్లు ఆడుతున్నాం. మీద మా ఆయన్ని వదిలేసామన్నమాట. ఒక్కరు ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ ఫీల్ అయిపోతారు. లేదంటే ఆ అమ్మ నాయన ఇది కన్నారింటికి వచ్చింది నన్ను వదిలిసింది అంటారు. ఆ ఉడికిపోయిన తర్వాత మీదకి పట్టుకొని వెళ్ళిపోవడం. మా డాడీ రుబ్బులు కూడా అయిపోయాయి.